వారంలోని 7 రోజులలో ప్రతి ఒక్క రోజు ఒక్కో దేవుడిని పూజిస్తాం. కొందరికి ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు ప్రతిరోజు దేవుడికి నమస్కరించే సంప్రదాయం ఉంటుంది. ఇది మంచి పనే అయినప్పటికీ ఇంటి నుంచి బయలుదేరే ముందు కొన్ని పదార్థాలు తినడం వల్ల మీరు చేసే అన్ని ప్రయత్నాలలో విజయంతో మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. వారంలో 7 రోజులు ఉదయాన్నే ఇంటి నుంచి బయలుదేరినప్పుడు ఏం తినాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఆదివారం. మీరు ఆదివారం ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళుతున్నట్లయితే ఇంటి నుంచి బయలుదేరే ముందు తమలపాకు తినండి. ఇలా చేయడం వల్ల ఆ పనిలో విజయం సాధిస్తారు. ఆ పని ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుందని పండితులు చెబుతున్నారు. సోమవారం. మీరు సోమవారం ఏదైనా ప్రత్యేక పని కోసం వెళుతుంటే తేలికగా అరిగేది ఏదైనా తినవచ్చు. కానీ ఇంటి నుంచి బయలుదేరే ముందు అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకోండి. ఇలా చేయడం ద్వారా మీరు ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత చేసే ఏ పనిలో అయినా సులభంగా విజయం సాధిస్తారు. మంగళవారం. మంగళవారం నాడు ఏదైనా ప్రత్యేక కార్యక్రమానికి వెళితే శాస్త్ర ప్రకారం చిన్న బెల్లం ముక్క నోట్లో వేసుకోండి. ఇది మీ పనిలో మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఇలా చేయడం వల్ల అసంపూర్తిగా మిగిలిన పనులు పూర్తవుతాయి. బుధవారం. చాలా మందికి పనులు చాలా కాలంగా నిలిచిపోయి ఉంటాయి. అలాంటి వాటిని బుధవారం నాడు పూర్తి చేయబోతున్నట్లయితే ఇంట్లో ఉంచిన కొన్ని పచ్చి కొత్తిమీర ఆకులను తినండి. మీరు మంచి ఫలితాలను పొందుతారు. గురువారం. మీరు గురువారం నాడు కొన్ని ప్రత్యేక పనులు పూర్తి చేయడానికి వెళ్తున్నట్లయితే కొద్దిగా జీలకర్ర తినండి. తద్వారా మీరు చేపట్టిన పనిలో విజయం సాధిస్తారు. శుక్రవారం. శుక్రవారం ఏదైనా పనిపై ఇంటి నుంచి బయటకు వెళ్లాల్సి వస్తే వెళ్లే ముందు పెరుగు, పంచదార తినాలి. ఇలా చేయడం మీకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. శనివారం. మీరు శనివారం ఏదైనా పని మీద బయటకు వెళుతుంటే ఖచ్చితంగా అల్లం ముక్క తినండి. శనివారం ఇలా అల్లం ముక్క తింటే మీరు ఆ పనిలో విజయం సాధిస్తారు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.